ఆ రకంగా మాస్టర్ గారు ద్వారా జరిగినటువంటి దాన్ని మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం అనమాట. అనంత విజయం అంటే అనంతాచల వారి యొక్క ప్రణాళిక విజయం యొక్క విజయం అంటే ఎంత దూరం ఎలా రూట్స్ వేసుకుంటూ వెళ్ళింది, ఎంత దూరం వ్యాపించింది, తన కుమారుల ద్వారా ఆయన ఎలాగా మొత్తం ఆయన తపస్సే అందరి ద్వారా వ్యా ప్రపంచం వ్యాప్తమై అందరికీ బ్రహ్మ విద్య అనేటువంటిది, వేద విద్య అనేటువంటిది కార్యరూపం ఇవ్వడం అనేటువంటిది ఆ విశ్వ ప్రణాళిక.
ఆయన తపస్సే కార్యరూపం దాల్చింది.
అందుకని అనంతాచార్య వారి యొక్క ఇదంతా కూడా విశ్వ ప్రణాళిక సంబంధించింది. అందుకని ఆయన యొక్క విజయం అంటే ఇది అని చెప్పి దాంట్లో మాస్టర్ గారి యొక్క ఈ ప్రాక్ పశ్చిమ సమన్వయం అనేటువంటి కార్యక్రమం అందులో భాగం. ఆ విధంగా డెబ్భై రెండులో మాస్టర్ గారిని ఆ దేశాలకి ఆహ్వానించడం జరిగింది. అలా ఆహ్వానించినటువంటి దాన్ని పురస్కరించుకుని ఆయన అంటే ఆయన తాను ఎప్పుడు విదేశాలు వెళ్ళాలి, అక్కడ కూడా నేను చెప్పాలి, ఎక్కడ నేను అసలు ఆయనకి ప్రపోజల్ ఏం లేదు. మన దేశంలో కూడా మాస్టర్ గారు మీకు మా అందరికీ రామాయణం చెప్పండి అని అడిగితే సరే చెప్తాను ప్రారంభించారు. మీరు మా అందరికీ మహాభారతం కూడా చెప్పండి, సరే చెప్తా అన్నారు. మీరు మాకు భగవద్గీత చెప్పండి, సరే చెప్తా అన్నారు. మీరు మాకు భాగవతం చెప్పండి, అలాగే చెప్తా అన్నారు. అంటే అట్నుంచి వచ్చినటువంటి దానికి ఇటుని రెస్పాండ్ అవ్వడం తప్ప
భగవంతుని ఆదేశంగా స్వీకరించారు.
భగవంతుడు ఆదేశంగా స్వీకరించి, అలాగే మరి హోమియోపతి వైద్య విధానాన్ని అలా వ్యాప్తి చెందడం అంటే కూడా భగవంతుడు ఆదేశంగానే తీసుకున్నారు ఆయన. ఏదైనా సరే ఆయన యొక్క ఆయన యొక్క ఆ జీవిత కాలంలో ఆయన ద్వారా ఏదొచ్చి వ్యాప్తమైనా సరే అంతా కూడా విశ్వవ్యాప్తమై అంతా లోకహితం కోసం వచ్చినటువంటిదే తప్ప ఆయన తన వ్యక్తిగతమైనటువంటి సంకల్పం ఆయన ఏం చేయలేదు.
ఏ ఎజెండా లేదు.
ఏ ఎజెండా లేదు ఆయనకి, ఏ జెండా కానీ ఏ ఎజెండా కానీ ఇలాంటివి ఏమి ఆయనకి లేవు. అందుకని ఎందుకంటే ఆయన ఆ దాంట్లో ఆ పరంపరలో ఆ భాగంగా దాంట్లో వచ్చినటువంటిది మరి ఎన్ని జన్మల నుంచి ఎట్లా వస్తున్నటువంటి జన్మ జన్మల నుంచి వస్తున్నటువంటిది, అంద తర్వాత ఆయన ద్వారా ఎంతమందిని తయారు చేయడం అనేటువంటి, మళ్ళీ వాహికలు అనేటువంటి వాళ్ళని తయారు చేయడం అనేటువంటిది
అవతార కార్యక్రమంలో అదొక భాగం.
అదొక అదొక భాగం అన్నమాట అది. మరి కృష్ణతత్వం అనేటువంటి దాన్ని, ఆ కృష్ణతత్వంలో ఉన్నటువంటి ఎన్ని డైమెన్షన్స్, అసలు కృష్ణతత్వం అంటే ఏమిటో మరి అంత అందరికీ కూడా అంత విశదంగా చేసి తీసుకొచ్చినటువంటి మరి మన ఎంత ఎలా చేశారు అంత ముందు. మరి అంతకుముందు చాలామంది మనం ఉన్నాం, మనకి పం మరి చాలామంది పండితులు ఉన్నారు, చాలామంది పౌరాణికులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. కృష్ణుడు ఆయన భగవంతుడు, తర్వాత ఆయన ఇచ్చినటువంటి బోధలు, అలాగే కృష్ణతత్వం అనేటువంటిది ఏమిటి, అసలు అవతారం ఎందుకు, ప్రయోజనం ఏమిటి ఆయనకి? మరి అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా జీవుల్లోకి ఆయన ఎలాగ వ్యాప్తి చెందుతున్నారు, ఇవన్నీ కూడా ఈ ఈ లోతుగా ఉన్న విషయాలు మరి మాస్టర్ గారు వచ్చి వాటిని బహిర్గతం చేశారు.
కాబట్టి ఆయన కార్యక్రమం ఇప్పటికీ ఆయనదే కొనసాగుతూ ఉందనేది కూడా అందులో భాగమే ఇదంతా అనేది కూడా తెలుస్తుంది.
బాగా అంతే,
అది మాస్టర్ గారు తెలియజేయబట్టి
అవును. అందువలన ఆయన ప్రతి గ్రంథం, ఆయన ఇచ్చిన ప్రతి గ్రంథం, ఆయన ఇచ్చినటువంటి ప్రతి ప్రసంగం, ఇవన్నీ కూడా ఆ ప్రణాళికల భాగాలే అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా విశ్వ కళ్యాణం కోసం అనేటువంటిది దానికోసం నిర్దేశించినవే కానీ ఇందులో ఇంకా అసలు వేరే ఇంకోటేం లేదు.
ఏదో రాద్దామని రాసిన పుస్తకాలు కావుగా అవి, దిగొచ్చిన పుస్తకాలు అవి.
కావు దిగొచ్చిన పుస్తకాలు. అందుకనే ఆయన ఎప్పుడు కూడా ఏం చెప్పేవారంటే, అది ఎప్పుడు వస్తే అప్పుడు నేను రాస్తా కానీ నేను రాయడం అంటూ లేదన్నారు. ఆయన త తన కర్తృత్వం అనేటువంటిది ఎక్కడా ఎప్పుడు ఆయన ఆపాదించుకోలేదు. భాగవత రహస్య ప్రకాశం కానీ ఇవి కానీ ఎక్కడా కూడాను ఆయన ఆపాదించుకోలే. అంటే అవి ఎప్పుడు వస్తే అప్పుడు రాస్తూ ఉన్నారు. అంటే మీరు మీరు వయస్సు అయిపోతుంది, మీరు తొందరగా రాయాలి. మీరు కొంతమంది ఏమన్నారంటే, మీరు అనవసరంగా ఈ డిస్పెన్సరీస్ తర్వాత వీటి తిరగడం తర్వాత ఇవన్నీ కూడా అన్ వీటి కోసం ఎక్కువ చేస్తున్నారు, మీరు ఒక చోట ఉండిపోయి అసలు ముందు గ్రంథాలు ముందు పరిచయం చేస్తే బాగుంటుంది కొంతమంది సలహా ఇచ్చారు. ఓరి పిచ్చివాళ్ళారా, అది అది కూడా ప్రధానమైనటువంటి కార్యక్రమం.
అసలు ప్రాక్టికల్ విషయం అదే కదా.
అసలు ప్రాక్టికల్ విషయం అదేను, రోగార్థులైనటువంటి వాళ్ళ సేవ అనేటువంటిది అది అసలు మోస్ట్ ఇంపార్టెంట్ నాకు. దానిలోంచి వచ్చినటువంటిది, ఆ వెలుగులోంచి వచ్చినటువంటిది ఇదంతా అని చెప్పేసి అన్నారు. కానీ ఇది ఇదేదో మీరు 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 ఇళ్ళ లోపల పూర్తి చేసేసేయాలి అని ఇలా ఆ రకంగా మాట్లాడినటువంటి వాళ్ళు ఆయన నవ్వుకున్నారు. ఆయన వెళ్ళే లోపల ఏమిటి, వచ్చే లోపల ఏమిటి, అసలు అవి ఎక్కడ ఎప్పుడు వస్తాయో అప్పుడు దాన్ని రాయడం తప్ప మనం పూర్తి చేసేయడం ఏమిటి, ఇవన్నీ ఈ రకమైనటువంటి ఇది అసలు ఆయనలో లేనే లేదు.
దేన్ని ఓన్ చేసుకోలే ఆయన, నేను కారణం అనేటువంటి దేనికి ఆయన ఆపాదించుకోలేదు,
ప్రపోజలే లేనప్పుడు కర్తృత్వం ఎక్కడ?
ప్రపోజల్ లేదు కదా అసలు. అందుకనే నిత్యం ఆయన యొక్క లైఫ్ అంతా కూడా ప్రతి క్షణం కూడా నిత్య నూతనము, ఆనందమయం. ఆయన దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళకి కూడా అనుభూతమయ్యేటువంటిది అదే. అది అసలు అందరూ ఉన్నటువంటి విశేషమే అది. అలాగా ఆయన పైగా ఇంకోటి ఏమిటంటే మాస్టర్ గారు ఉన్నటువంటిది అన్ని రూపాల్లో ఉన్నటువంటి భ భగవంతుడి ప్రణాళిక అనేటువంటిది ఉందే, అది మామూలుగా మనం చూస్తే వేరువేరు పేర్లతో వేరువేరు గురువులు వేరువేరు పేర్లతో అన్నట్టు కనిపిస్తుంది. కానీ మాస్టర్ గారు ఇవన్నీ కూడా ఒకటే అనేటువంటి దాన్ని ఆయన చెప్పినటువంటి దాంట్లో ఇది కాకుండా ఆయనలో రిఫ్లెక్ట్ అయ్యి ఇవన్నీ అవతల వాళ్ళు కూడా తెలుసుకోగలిగేటువంటివి కూడా కొన్ని సన్నివేశాలు ఉన్నాయి. ఇప్పుడు మాస్టర్ గారు రామకృష్ణ పరమహంస మాస్టర్ గారు చాలాసార్లు చెప్పారు కూడా, రామకృష్ణ పరమహంస వారు, తర్వాత అరవిందుల వారు, మరి షిర్ది సాయిబాబా గారు, ఇలాగ వీళ్ళందరూ కూడా వాళ్ళందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వీళ్ళు దిగి రావడం అనేటువంటిది మానవ జాతిని వీళ్ళందరినీ కూడా ఆ ఉత్తమమైనటువంటి దానికి ఎలివేట్ చేయడం కోసం వాళ్ళ తపశ్శక్తిని ఇది చేసుకుంటూ దిగి వచ్చినటువంటి వాళ్ళు అని మాస్టర్ గారు చేసినటువంటిది.
రమణ మహర్షి వారు.
అలాగే రమణ మహర్షి వారు, ఇవన్నీ కూడా మాస్టర్ గారు మనకు చాలాసార్లు చెప్పారు. అందుకనే చాలామందిని ప్రోత్సహించేవారు, మీరు తప్పకుండా అక్కడికి వెళ్ళి సమాధి దగ్గర ధ్యానం చేసుకోండి, అక్కడ దర్శనం చేసుకోండి, అంతేగాని మీరు నా దీని దగ్గరికి వచ్చారు కాబట్టి ఇంకెక్కడికి వెళ్ళకూడదని తను అంటే ఏమంటే తనది వేరే మార్గం అని నిన్ను, అందుకని తన ఫోటోలు పెట్టుకోమని కానీ లేదా తన తన దగ్గరికి వచ్చిన వాళ్ళు వేరే చోటికి వెళ్ళ వెళ్ళకూడదని కానీ ఎప్పుడు చెప్పలేదు అసలు ఆయన.
మీరు చెప్పినప్పుడు అదివరకు గురు పూజలు అంటే అందరి మహాత్ముల యొక్క చిత్రపటాలని కూడా వేదిక మీద అలంకరిస్తారని చెప్పారు.
అవును, మా అసలు మా ఎందుకంటే మా చిన్నప్పుడు మేము చాలా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మా ఇంట్లో కూడా వెంకటేశ్వర స్వామి పటం ఉండేది. తర్వాత మిగిలినటువంటి దేవుళ్ళ ఫోటోలు ఉండేవి. అంటే వెంకటేశ్వర స్వామి ఉంటే అక్కడ శివుడు ఉండకూడదు, మరి వైష్ణవుడు కాబట్టి అట్లా ఏం లేదు ఆయన అసలు.
జీసస్ అండి.
అలాగే జీసస్ ఫోటో ఉండేది, ఇవన్నీ ఉండేవి. మరి అలాగే మన బెదముత్తి మరి ఆ యతీంద్రుల వారు, సీతారాం యతీంద్రుల వారు వాళ్ళు అక్కడ కూడా అంతే కదా. సీతారాం యతీంద్రుల వారు ఆయన లోపల ఉన్నటువంటి రూమ్లో ఆ జీసస్ ఫోటో ఉండేది. అదేమిటిది జీసస్ ఫోటో తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారు ఏంటి మరి ఇది వైష్ణవ పీఠం అంటే వాళ్ళు చెప్పారు, ఎవరు పిచ్చి వాళ్ళారో వాళ్ళందరూ ఈ దీంట్లో ఈ ప్రణాళికలో ఉన్నటువంటి పరమ గురువు అయినటువంటి వాళ్ళు వాళ్ళు వాళ్ళేది ఒక వాళ్ళదే ఒక మతానికి ఎరుక్కున్నటువంటి వాళ్ళు కాదురా బాబు అని చెప్పి, అందరిది ఒకటే మార్గం, ఒకటే ప్రణాళిక, వీళ్ళందరూ వేరు వేరు కాదురా అని చెప్పి చెప్పడం కోసం ఏం చేశారు.
అందరిది ఒకటే మార్గం, ఒకటే ప్రణాళిక,
నిజంగా అసలు వాళ్ళు వాళ్ళు తెలుసు వాళ్ళు తెలుసు కాబట్టి అందరికి కూడా తెలపడం కోసం. అందుకని ఇది చాలామందికి అర్థం కాదు. అలా అందరితోనూ కనెక్ట్ అయి ఉంటుంది మాస్టర్ గారిది. అందుకనే మీరు మీరు ఎక్కడికి వెళ్ళి ఏది అనేటువంటిది చేసినా కూడా అటు మాస్టర్ గారు చెప్పినటువంటిది ఇది అక్కడ కనెక్ట్ అవుతూ ఉంటుంది.
సన్వ సమన్వయావతారం.
సమన్వయ అవతారం అసలు అది ఆ సింథసిస్ అనేటువంటిది చాలా, ఎందుకంటే అదే సమన్వయం ఆ సింథసిస్ అనేటువంటిది లేకపోతే ఇవన్నీ వేరు వేరు వేరుగా అయిపోయి, అంటే వాళ్ళు వేరుగా ఉండరు, వాళ్ళందరూ వాళ్ళందరూ ఒకటే. కానీ అది మేము ఆ మార్గం అనుసరిస్తాం అనుకున్నటువంటి వాళ్ళు మళ్ళీ మాయలో పడిపోతారు. అన్ని మార్గాల కంటే మా గురువు గారే గొప్ప, మా మార్గం గొప్ప అని చెప్పి మళ్ళీ మాయలో పడిపోయినట్టే ఇంత చేసి. అందుకని మాస్టర్ గారు సమన్వయమైనటువంటి ఒక అవతారంగా మనకి ఒక మాస్టర్ ఆఫ్ సింథసిస్ అని చెప్పారు. అది మనం రామకోట తాతగారు వాళ్ళు కూడా దర్శించి మనకు చెప్పినటువంటి ఈయన మాస్టర్ ఆఫ్ సింథసిస్. అందుకనే చూడండి, మరి నీలగిరిలో ఆయనకి అగస్త్య మహర్షి దర్శనం ఇస్తే ఆ ఇంకో అజ్ఞాతమైనటువంటి గురువు గారు ఎవరంటే సివి గారు అంటే సివి గారి ఇది మాస్టర్ గారి ద్వారా వాళ్ళకు కూడా ఇది జరిగింది. ఆ ద్వారానే మరి పాశ్చాత్య దేశాలకు వెళ్ళింది కదా. సివి గారు చెప్పారు చెప్పారని చెప్తారు పెద్దలు చెప్తారు. సివి గారు ఒక చోట రాశారు, చెప్పారని కూడా. ఏమనంటే నా వాయికల్లో తర్వాత వచ్చేటువంటి అంటారు, వాళ్ళ ద్వారా ప్రపంచవ్యాప్తం భూమి అంతా కూడా వెళ్తుంది అని చెప్పి చెప్పారు. అసలు ఈ భారత్ భారతదేశంలోనే చాలామందికి సివి గారు అంతకుముందు సివి గారు అనేటువంటి ప్రేయర్ అందరికీ ఇవ్వడం కానీ, మరి ఆయన యొక్క పటం అందరికీ ఇవ్వడం కానీ అనేటువంటిది ఎప్పుడు జాగ్రత్తగా సీక్రెట్గా పెట్టేవాడు. మరి మాస్టర్ గారికి వచ్చాడు బహిర్గతం అయ్యి అది భారతదేశం ఎల్లలు దాటి చాలా పాశ్చాత్య దేశానికి వెళ్ళినటువంటిది అంటే ఆయన చెప్పింది జరుగుతున్నటువంటిది ప్రత్యక్ష ప్రమాణం కదా అది. అందుకని చాలామందికి మరి సి మరి వివేకానంద స్వామి చెప్పినటువంటిది మాస్టర్ గారు చెప్పినటువంటిది సాక్షాత్ ఒకలాగే ఉన్నటువంటిది. అందుకనే మన మన దాంట్లో కూడా చాలామంది అటు వివేకానంద స్వామి రామకృష్ణ పరమహంస దగ్గరికి శిష్యులు భక్తులుగా ఉన్నటువంటి వాళ్ళు, మాస్టర్ శిష్యులుగా ఉన్నటువంటి వాళ్ళు, మరి మన పన్నాల జయరామసింహ గారు వీళ్ళందరూ అంతే కదా. మరి వాళ్ళు అక్కడ ఆ దీంట్లో రామకృష్ణ మిషన్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు కూడా అక్కడ అసలు రామకృష్ణ మిషన్లో ఉన్నటువంటి కొంతమంది స్వామీజీస్ కూడా ఉన్నారు, వినిశ్చలానంద స్వామి వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళు మాస్టర్ గారి మరి ఇది అంటే అదేమిటి ఆయన గొప్ప ఆయన గొప్ప అని వాళ్ళ వాళ్ళకి అందరూ ఈ రెండు ఒకటే అని తెలుసు వాళ్ళకి, అది తెలిసినటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఇదేం తేడా లేదు. అందుకని ఒకసారి గుంటూరులో మాస్టర్ గారు ఉన్నప్పుడు మాస్టర్ గారు గుంటూరులో ఉన్నప్పుడు కూడా ఆయన మన జయరామ శర్మ గారు వీళ్ళందరూ మాస్టర్ గారి దగ్గరికి నిత్యం వచ్చేటువంటి వాళ్ళు. ఆ జయరామ శర్మ గారి తండ్రి గారు ఆయన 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 పేరేంటే ఆయన పన్నాల రామకృష్ణ శాస్త్రి రామకృష్ణ అయ్య గారు.
అన్నారు
ఆయన ఒకరోజు వాళ్ళ అబ్బాయి చెప్పారు, చూసావా మీ గురువు గారు వచ్చినప్పుడు ఆయన పాదాలు చూడు, అవి ఎలా ఉన్నాయనో కరెక్ట్గా వివేకానందుడి పాదాలే ఆయన పాదాల్లో ఉంటాయి. ఆయన అందుకని ఆయనకి ఈయనకి ఒకేలా ఉంటే చూడు పాదాలు కావాలంటే వాళ్ళ అబ్బాయికి చెప్పారట. ఆ తర్వాత ఆయన చెప్పారు. అందువలన మీ గురువు గారు కూడా వివేకానంద స్వామిలాగా పాశ్చాత్య దేశాలకు వెళ్ళి వాళ్ళకి భారతీయమైనటువంటి బోధించడానికి వెళ్ళడం జరుగుతుందని ఎప్పుడూ చెప్పారు ఆయన.
ఫిఫ్టీ
ఎప్పుడూ యాభై యాభై తొమ్మిది ఆ ప్రాంతాల్లో చూసి చెప్పారన్నమాట ఆయన.
ఎనిమిది తొమ్మిది
అప్పుడు చెప్పారు ఆయన. అందుకని ఇవన్నీ మనం ఇవన్నీ కూడా మనం చేస్తే మనకు అర్థమయ్యేది ఏంటంటే మాస్టర్ గారు EK అనేటువంటి ఆయన ఆయన ఒక ఒక వ్యక్తి కాదు, ఒక పరమగురు పరంపరలో వచ్చినటువంటి ఆయన. అది కూడా సమన్వయాత్మకమైనటువంటి విధంగా వర్కౌట్ చేయడం కోసం వచ్చినటువంటి వారు అని మనకి. అందుకనే ఈ సమన్వయం అనేటువంటిది ఈ సంప్రదాయాలు అన్నింటికీ సమన్వయం ఒకటే కాదు. ఇటు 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 వేద విద్యకి, అటు వైద్య విధానానికి, ఇటు విద్య యోగ విద్యకి అన్నిటికీ సమన్వయం.
యోగ విద్యకి
ఇవి కూడా సమన్వయమే.
ఇవన్నీ కూడా వేరు వేరు కాదు.
ఇవే ఇవన్నీ వేరు వేరు కాదు, ఇవన్నిటికీ కూడా వీటికి కూడా సమన్వయం అనేటువంటిది. ఆ సమన్వయం అనేటువంటిది అసలు ఆయన ప్రధానమైనటువంటి అవతార లక్షణం. సింథసిస్ అనేటువంటిది అది ప్రధానమైనటువంటిది. ఈ విధంగా పాశ్చాత్య దేశాలకి ఆయన వాళ్ళు ఆహ్వానించారు. ఏడు పర్యాయాలు ఆయనలాగా భూప్రదక్షిణ యాత్ర అనేటువంటిది ఆయన చేయడం జరిగింది. ఆయన చెప్పారు, ఆయన పెట్టిన పేరు అది భూప్రదక్షిణ యాత్ర అని పెట్టారు, అంతేగాని ఫారిన్ టూర్ అని ఇలాంటిది ఎప్పుడు ఎవరన్నా అంటే కూడా ఆయన చెప్పేవారు, ఫారిన్ టూర్ ఏమిటారు నీ అది భూప్రదక్షిణ యాత్ర, అది ఒక పవిత్రమైనటువంటి పని అనేవారు ఎప్పుడు ఫారిన్ టూర్ అనేది. ఒకసారి గుంటూరులో ఆయన తిరిగి వచ్చిన తర్వాత ఒక చోట సభ పెట్టారు వాళ్ళు, మన వాళ్ళు మిగతా వాళ్ళు వాళ్ళు కలిసి సభ పెట్టారు. ఆ సభలో ఒక గుంటూరులో ఉన్నటువంటి పండితుడు ఆయన వచ్చి ఆయన చాలా మాస్టర్ గారిని పొగిడాడు. ఏమనంటే, అబ్బా మనకి మాస్టర్ గారు ఇన్ని దేశాలకు వెళ్ళొచ్చారు, ఈ విమానాల్లో ప్రయాణం చేసి అంత మన దేశానికి బయటకు కూడా వచ్చి ఇవన్నీ కూడా వాళ్ళు తిరిగి వచ్చారు ఎంతో అని ఆ రకంగా పొగిడాడు. ఆ తర్వాత మాస్టర్ గారు మాట్లాడుతూ, ఫారెన్ వెళ్ళి రావడం ఒకటే ఇదైతే రోజు విమానం ఎలుక ఎలుకలు ఉంటాయి, అవి కూడా వెళ్ళొస్తుంటాయని చెప్పారు. విమానాల్లో ఉన్నటువంటి ఎలకలు, ఎలక ఉందనుకోండి విమానంలో, అది కూడా ఫారెన్ వెళ్ళి వస్తూ ఉంటుంది. దానికి దీనికి తేడా ఏమి ఉండదు. పిచ్చివాళ్ళారా, ఫారెన్ వెళ్ళి వచ్చాను కాబట్టి నాకు సన్మానం చేయడం అనేటువంటిది అయితే వేస్ట్. అది అసలు నాకు సన్మానం అనేటువంటిది నాకు చేస్తున్నారని నేను అనుకోవట్లేదు. ఆ ప్రణాళిక ఏదైతే ఉందో దానికి సన్మానం, కానీ అది ఫారెన్ వెళ్ళి రావడం వల్ల చేస్తున్నటువంటిది పాపం మీరు డిసప్పాయింట్ అవుతారు తర్వాత, ఎందుకంటే అది నాకు ఇంపార్టెంట్ కాదని చెప్పారు. అందుకని ఎప్పుడు ఈ ప్రాక్ పశ్చిమ సమన్వయాలు అనేటువంటిది ఆ యాత్రలు అనేటువంటిది. ఇంకో అద్భుతమైనటువంటి విశేషం ఏంటంటే ఆయన ఆధ్యాత్మికమైనటువంటి డైరీ అనేటువంటిది రాయడం ఆయనకు చాలా అలవాటు. అందులో చాలా ఆయన దర్శించినటువంటివి చాలా విశేషాలు అవన్నీ కూడా వాటిలో రాయడం అనేటువంటిది ఇవన్నీ అలవాటు. అలాగా ఈ పాశ్చాత్య దేశాలకి ఆయన భూప్రదక్షిణ యాత్రకి వెళ్ళి రావడం అనేటువంటి సందర్భంలో ఆయన ఏం చేశారంటే అంత పనిలో కూడా అంత పని పనున్నా కూడా ప్రతిరోజు జరిగినటువంటి సన్నివేశాలన్నింటినీ కూడా ఆయన ఒక డైరీ, స్పిరిచువల్ డైరీ కింద రాసి ఆ డైరీ అక్కడి నుంచి ఇప్పుడులాగా మరి ఇప్పుడులాగా వెంటనే స్కాన్ చేసి పంపించడం లేదా వాట్సాప్ పంపించడం మెయిల్ చేయడం ఏం లేవు అప్పుడు.
మెయిల్ చేయటం
ఆ డైరీ రాసి ఆయన అక్కడి నుంచి పోస్ట్ చేసి పంపించేవారు. పంపిస్తే ఇక్కడ మేము ఏం చేసేవాళ్ళం అంటే అప్పుడు అప్పుడు వాటి కాపీస్ ఎలా చేసేవాళ్ళం అంటే ఈ స్టెన్సిల్ కొట్టి స్టెన్సిల్ నుంచి ఆయన కాపీస్ చేయడం చేస్తారు కదా, ఆ పద్ధతిలో చేసి మన ఎక్కడెక్కడైతే మన కేంద్రాలు ఉన్నాయో వాళ్ళందరికీ పంపించేవాళ్ళం. అప్పుడు వాళ్ళందరూ కూడా ఒక చోట సమావేశమై ఒకళ్ళు చదువుతూ ఉంటే ఇంకోళ్ళు విని చాలా ఆనందపడేవాడు. మాస్టర్ గారు అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని ఏం జరుగుతుందో అందరికీ వెంటనే తెలియజేసేవారు అనమాట.
అందరికీ అది పంచడం కోసమే ఆయన అలా అంత ఇదిలో కూడా రాసి పంపించారు.
అందరికీ కూడా రాసి పంపించేవారు అనమాట.